వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము వాస్తు ప్రకారం కుటుంబంలోని పెద్ద వ్యక్తి ఎక్కడ ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. విశ్వకర్మ వాస్తుశాస్త్రం ప్రకారం కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద కొడుకు ఆ కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములలో అందరికన్నా పై స్థానంలో ఇల్లు కట్టుకొని ఉండాలి. అంటే పై స్థానం అంటే ఆ స్థలము తూర్పు పడమరలుగా ఇల్లు కట్టుకునే స్థలమైనట్టయితే ఆ స్థలంలో ఆ అన్నదమ్ములు ఒక నలుగురు అన్నదమ్ములు ఉండి ఉంటే ఆ నలుగురిలో పెద్దవాడైనటువంటి పెద్దన్నకు దక్షిణం వైపున ఇళ్ల స్థలం తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకోవాలి. ఆ తర్వాత రెండవ సోదరుడు, ఆ తర్వాత మూడవ సోదరుడు, చివరకు ఉత్తర దిక్కున చిన్నవాడు ఇల్లు కట్టుకొని ఉన్నట్లయితే అది చాలా శ్రేయస్కరంగా ఉంటుందని మనకు విశ్వకర్మ వాస్తుశాస్త్రంలో తెలియజేయడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇళ్ల స్థలము తూర్పు పడమర ఫేసులు కలిగినది. తూర్పు ఫేస్ కట్టుకునే ఇంటికి కానీ పడమర ఫేస్ కట్టుకునే ఇంటికి కానీ ఆ విధంగా కట్టుకోవాలని మనం తెలియజేస్తున్నాం. అయితే ఉత్తరం దక్షిణం ఇల్లు కట్టుకునేటువంటి స్థలాలు కూడా కొన్ని ఉంటాయి కదా, అటువంటి వాటిల్లో అయితే పెద్ద కుమారుడు పడమర వైపు ఉన్నటువంటి ఇళ్ల స్థలంలో ఇల్లు కట్టుకోవాలి. ఆ తర్వాత రెండవ వాడు, తర్వాత మూడు, తర్వాత నాలుగు, అంటే చివరివాడు తూర్పు వైపుకు రావాలి. అంటే వాస్తుశాస్త్రం ప్రకారం పై స్థానము అంటే దక్షిణ స్థానం కానీ పడమర స్థానం కానీ పై స్థానంగా చెప్పబడుతుంది. ఈ రకంగా మనము పెద్దవాడు, రెండవవాడు, మూడవవాడు, చిన్నవాడుగా పైనుంచి కిందికి ఆ అవరోహణ క్రమంలో కనుక ఇల్లు కట్టుకొని కాపురాలు చేసుకున్నట్టయితే ఆ కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటాయని విశ్వకర్మ వాస్తుశాస్త్రం ప్రకారం మనం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పటి నవీన వాస్తుశాస్త్రం ప్రకారం ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది కనుక ఒకటవ అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు అనుకుంటూ G+1, G+2, G+3 అనేటువంటి ఫ్లోర్లు కట్టుకుంటూ అంతస్తులుగా కట్టుకుని దాంట్లో కూడా ఈ నలుగురు సోదరులు లేదా ముగ్గురు సోదరులు కాపురం ఉంటున్నటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే స్థలాభావం వల్ల, ఈ నలుగురికి సరిపోయేంత స్థలం లేకపోవడం వల్ల ఒక పోర్షన్ పైన మరో పోర్షను, ఆ పైన మరో పోర్షను, ఆ పైన మరో పోర్షన్ వేసుకుంటూ మూడు అంతస్తులు లేదా నాలుగు అంతస్తులుగా ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. ఇక్కడ కూడా మనం పరిశీలించి చూసినట్టయితే పెద్దవాడు అనేవాడు వాస్తుశాస్త్రం ప్రకారం పైన ఉండాలి, పై అంతస్తులో ఉండాలి. ఆ తర్వాత రెండోవాడు, ఆ తర్వాత మూడోవాడు, కింద ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో చిన్నవాడు ఉండాలి. ఇది వాస్తుశాస్త్ర ప్రకారం. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం అలా చెప్తున్నప్పటికీ అలా ఉండాలంటే సాధ్యపడే పరిస్థితులు కనిపించడం లేదు. ఎందుకంటే చిన్నవాడి కన్నా పెద్దవాడు కనీసం 5 నుంచి 10 సంవత్సరాల వయసులో పెద్దవాడై ఉంటాడు కాబట్టి ఈ చిన్నవాడి కంటే ముందుగా పెద్దవాడే వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా వృద్ధాప్యంలోకి వెళ్ళిన మనిషి ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై అంతస్తు వరకు ఎక్కాలంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఈ ఆరోహణ అనేటువంటి ఈ క్రమాన్ని మన వాళ్ళు ఈ నవీన వాస్తుశాస్త్రంలో కొద్దిపాటి మార్పులు చేసి, అంటే పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేసి పెద్దవాడిని పైకి పంపిస్తే ఎక్కలేడు, వృద్ధాప్యంలో ఉంటాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని కింద ఉంచి చిన్నవాడు ఎక్కగలడు, ఇంకా యుక్త వయసు కొంత వయసులోనే ఉంటాడు కాబట్టి ఇతను ఎక్కగలడు, దిక్కగలడు కాబట్టి ఇతనికి పైన ఇద్దామని చెప్పి ఆలోచించి ఇప్పుడున్నటువంటి వాస్తుశాస్త్రకారులందరూ ఈ రకంగా చేస్తున్నారు. అది మంచిదే కాబట్టి నేను కూడా దాన్నే సపోర్ట్ చేస్తున్నా. ఎందుకంటే పెద్దవాడు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కింద నుంచి పైదాకా మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు ఎక్కలేడు, దిగలేడు. కాబట్టి అతనికి కిందనున్న ఫ్లోర్లోనే ఇవ్వడం సమంజసం, న్యాయం కూడా. అందుకని పెద్దవాణ్ణి కింద ఉంచి అతని పైన మూడోవాణ్ణి, అతని పైన రెండోవాణ్ణి, ఆ పైన చివరి వాడైనటువంటి నాలుగో వాడిని పై అంతస్తులకు పంపించి ఉంచినట్టయితే వీళ్ళందరూ ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు పడకుండా హాయిగా ఉంటారని ఈ రకంగా మీరు కూడా ఆలోచించి నడుచుకుంటే అందరికీ శ్రేయోదాయంగా ఉంటుందని తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.